Hello everyone, welcome back to my channel Shanthi A to Z. నేను ఈరోజు మీకు కర్చీఫ్ని ఎలా కుట్టాలో చూపిస్తానండి. ఇప్పుడు ఇంకా మన పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, చాలా కష్టం. ఇంకా కర్చీపులు, నాప్కిన్లు అన్నీ కొనాలంటే ఎక్కడి నుంచి అవుతుందండి. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న క్లాతులతోని మనం కర్చీపులైనా కుట్టుకుంటే మనకు కొంచెం సాటిస్ఫై ఉంటుందండి, మన చేతులతో మనం కుట్టింది. ఇప్పుడు మనము పైజామాలు ఇంకా టాప్స్ కుట్టినప్పుడు మిగిలిపోయిన క్లాత్ ఉంటుంది కదండి, వాటితో కుడుతున్నాను అనమాట నేను. చూడండి, ఇలా చక్కగా వస్తుందన్నమాట కాటన్ క్లాత్తోని. పిల్లలకి మనము కుట్టేసి దాన్ని ఫోల్డ్ చేసేసి, చిన్న పిల్లలు నర్సరీ పిల్లలు అనుకోండి, చేసేసుకొని వాళ్ళకు షర్ట్కి పిన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉంటుందండి. వాళ్ళకి కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, మా మమ్మీ కుట్టింది కర్చీఫ్ అని చెప్పుకుంటారు. రండి, ఇవి ఎలా కుట్టాలో నేను చూపిస్తాను. దానికోసమని నేను ఒక క్లాత్ తీసుకున్నాను, నీట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట కాటన్ది. తర్వాత మనం ఒక లైన్ కొట్టుకుందాం. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ గీసుకుంటున్నాను. ఇలా లైన్ గీసుకున్న తర్వాత ఇప్పుడు 28 సెంటీమీటర్స్ వరకు తీసుకోవాలి మనము. ఈ లైన్ దగ్గర 28 సెంటీమీటర్కి మార్క్ పెట్టుకుంటున్నాను చూడండి. 28కి ఇక్కడ కనిపిస్తుందా మీకు? ఇక్కడ వరకు మార్క్ పెట్టుకున్నాను. ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ 28 పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ 38 వరకు పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు 38 వరకు పెట్టుకున్నాను. 10 సెంటీమీటర్స్ పెంచాను అనమాట. 38 సెంటీమీటర్స్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక లైన్ గీసేసుకుందాము. గీసుకున్న తర్వాత ఇక్కడ 28 పెట్టుకున్నాం కదా, ఇక్కడ కూడా 28 సెంటీమీటర్స్ పెట్టుకుందాము. ఇదిగోండి, ఇక్కడ వరకు వస్తుంది. ఇప్పుడు మొత్తం లైన్ గీసేసుకుంటున్నాను. చూడండి, నాలుగు మూలల గీతలు కొట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఎలా గీసుకున్నానో అలా గీత మీద నుంచి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచెస్ వరకు ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 1.5 ఇంచెస్ వరకు ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా ఒక లైన్ గీసేసుకుంటున్నాను. 4 సైడ్స్ అలాగే గీసుకోవాలి. ఇటు నాలుగు పక్కల నేను ఇలా క్రాస్గా లైన్ గీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనము క్లాత్ని ఇలా పెట్టేసి ఐరన్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదండి, ఒక ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఫోల్డ్ చేసుకొని ఐరన్ చేసుకుందాము. 4 సైడ్స్ అలాగే చేసుకుంటాను. ఇదిగోండి, ఇలా చేసేసుకోవాలి. తర్వాత ఇటుపక్క కూడా చేసుకుంటున్నాను అలాగే. చూడండి, 4 సైడ్ ఇలా 1 లేయర్ ఇలా వేసుకొని ఐరన్ చేసుకున్నాను. 4 సైడ్స్ అలాగే చేసుకున్నాను. ఇప్పుడు మిషన్ పైకి వెళ్దాం రండి. ఇలా మనం ఐరన్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ క్రాస్గా లైన్ గీసుకున్నాం కదా, అక్కడ వరకు పట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని లైన్ కనిపిస్తుంది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ కొన ఉంది కదా, దీన్ని కోణంలాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఒక స్టిచ్ వేసుకుందాం. కొంచెం రఫ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇది కట్ చేసేసుకుందాము. మళ్ళీ 4 సైడ్స్ అలాగే వేస్తాను, ఇటు పక్క కూడా అలాగే వేసుకుంటాను. ఇలా నెమ్మదిగా పట్టుకోవాలి, పట్టుకొని ఇలా వేసేసుకోవాలి. చూడండి, ఇలా 4 సైడ్స్ కుట్టేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే జాగ్రత్తగా చూడండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా కొంచెం క్లాత్ మిగిల్చుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టి వేలు పెట్టి ఇలా తిప్పేసుకోవాలి. తర్వాత కొంచెం కోన రావాలంటే ఇలా కొంచెం ఏదైనా పెట్టి ఇలా పెన్తో కానీ పెన్సిల్తోని ఇలా తొయ్యండి. ఇటు పక్క కూడా అలాగే చేసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది ఈజీగా. చూడండి, 4 సైడ్స్ ఇలా చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఉల్టా వైపు దింపుకొని దీన్ని ఏం చేయాలంటే ఇంకొక లేయర్ ఒక లేయర్ ఫోల్డ్ చేసే ఉంది కదా మనది. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇంకొక లేయర్కి ఇలా అది ఆటోమేటిక్గా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. అప్పుడు దాన్ని కొంచెం ఐరన్ చేసుకుందాం. ఇలా అలా కూడా కుట్టేసుకోవచ్చు, కాకపోతే నీట్గా కనిపించదు. అందుకని మనం కొంచెం ఐరన్ చేసుకుంటే అందంగా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఎండింగ్లో స్టిచ్ వేసుకుందాము.
ఫోర్ సైడ్స్ అలాగే వేసేసుకుందాము. ఇక్కడ సూదిని లోపలికి దింపిన తర్వాత మీరు క్లాత్ని ఇలా తింపుకోండి. తింపి కొంచెం ముందుకెళ్ళండి. ఇలా చేయాలండి. చూడండి, ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్. చూడండి ఎలా ఎంత నీట్గా కనిపిస్తుంది కదా. ఇలా మనము టాపులు పైజామాలు కుట్టినప్పుడు మిగిలిపోయిన క్లాతులతో ఇలా కర్చీఫ్లు కుట్టుకున్నాం అనుకోండి, మన పిల్లలకు మంచిగా యూజ్ అవుతుంది. ఇంకా టైలర్స్ అయితే ఏం చేయాలి, మనం ఏమైనా పైజామాలు ఇంకా టాప్స్ కుట్టినప్పుడు కస్టమర్స్కి మనం ఇలాంటిది ఏమైనా కుట్టించామనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు కూడా మళ్ళీ మన దగ్గరికే వస్తారు. ఇలా ట్రై చేయండి. మీరు కస్టమర్ని ఆకర్షించుకోవాలంటే కొన్ని పాటిస్తూ ఉండాలి.